వీడియోలో ముఖ్యంగా చెప్పుకోబోతున్న టాపిక్ ఏంటి అంటే ఆపరేషన్ సిందూర్ గురించి ముఖ్యమైనటువంటి బిట్స్ అండి. సో ఇప్పుడు మనకి రన్నింగ్లో ఉన్న టాపిక్ ఇది, వైరల్ టాపిక్ యాక్చువల్గా. సో దీని నుంచి కూడా క్వశ్చన్స్ అడగొచ్చు. సో ఆపరేషన్ సిందూర్ గురించి కంపల్సరీ ఒక బిట్ అయినా వస్తుంది. సో ఇందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్ ఏంటి అనేది చూద్దాము. సో వీడియోలోకి వెళ్తే ఇండియాకి పాకిస్తాన్కి మొదటి వార్ ఎప్పుడు జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో ఇండియాకి పాకిస్తాన్కి మొదటి వార్ పంతొమ్మిది వందల నలభై ఏడులో అయితే జరిగింది. నెక్స్ట్ బిట్, ఇండియాకి పాకిస్తాన్కి రెండవసారి జరిగినటువంటి వార్ ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల అరవై ఐదు. సో రెండోసారి ఆపరేషన్ సింధూర్కి సంబంధించి రెండవ వార్ అనేది ఎప్పుడు జరిగింది అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసరికి పంతొమ్మిది వందల అరవై ఐదు. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇండియాకి పాకిస్తాన్కి రెండవ వార్ జరిగింది. ఫస్ట్ వార్ ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే ఇండియాకి పాకిస్తాన్కి జరిగిన మూడవసారి వార్ ఎప్పుడు జరిగింది అని చెప్పి ఇచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో. ఇండియాకి పాకిస్తాన్కి ఫస్ట్ వార్ ఏమో nineteen forty seven, second war ఏమో nineteen sixty five, third war ఏమో నైన్టీన్ సెవెంటీ వన్ అండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్, ఇండియాకి పాకిస్తాన్కి మూడవసారి యుద్ధం జరిగినప్పుడు ఏ దేనికి స్వతంత్రం వచ్చింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి బంగ్లాదేశ్. బంగ్లాదేశ్కి మూడోసారి యుద్ధంలో ఇండియాకి పాకిస్తాన్ జరిగిన యుద్ధంలో బంగ్లాదేశ్కి స్వతంత్రం అయితే వచ్చింది. నెక్స్ట్ బిట్, ఇండియాకి పాకిస్తాన్కి రెండవసారి యుద్ధం జరిగినప్పుడు దాని పేరు ఏంటి అని చెప్పి ఇచ్చారు. దాని పేరు వచ్చేసరికి గ్యాప్ బ్రిటన్. నెక్స్ట్ వన్, ఇండియాకి పాకిస్తాన్కి మూడవ వార్ జరిగినప్పుడు దాని పేరు ఏంటి అంటే operation Trident. Next important bit ఏంటి అంటే ఆపరేషన్ సిందూర్ అనేది ఎప్పుడు జరిగింది అని క్వశ్చన్ అడగచ్చండి. లేదా రెండు వేల ఇరవై ఐదులో మే ఏడో తేదీన జరిగినటువంటి ఆపరేషన్ పేరు ఏంటి అని చెప్పి అడగచ్చు. ఇండియాకి పాకిస్తాన్కి జరిగిన వా పేరు ఏంటి అంటే ఆపరేషన్ పేరు ఏంటి అంటే ఆపరేషన్ సిందూర్. అది ఎప్పుడు జరిగింది అంటే మే ఏడో తేదీ జరిగింది. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే ఆపరేషన్ సిందూర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఉగ్రవాద దాడిని అరికట్టడము, లేకపోతే ఉగ్రవాద దాడిని నిరోధించడము అని అంటారు. ఆపరేషన్ సిందూర్ ముఖ్య ఉద్దేశం ఉగ్రవాద దాడిని నిరోధించడం. నెక్స్ట్ వన్, పహల్గామ్ ఉగ్రదాడి ఎప్పుడు జరిగింది అని చెప్పి ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదులో మే ఇరవై రెండున ఏప్రిల్ ఇరవై రెండున అయితే జరిగిందండి. మే ఏడున అయితే ఆపరేషన్ సిందూర్ జరిగింది. ఏప్రిల్ ఇరవై రెండు పహల్గామ్ దాడి జరిగింది. నెక్స్ట్ బిట్, పహల్గామ్ ఉగ్రదాడిలో ఎంతమంది చనిపోయారు? ఎంతమంది చనిపోయారు అంటే ఇరవై ఆరు మంది చనిపోయారండి పహల్గామ్ దాడిలో. ఆపరేషన్ సింధూర్లో ఉపయోగించిన విమానాలు ఏంటి అనేది నెక్స్ట్ క్వశ్చన్. సో ఆన్సర్ వచ్చేసరికి రెఫెల్ విమానాలు. రెఫెల్ విమానాలు ఆపరేషన్ సింధూర్లో ఉపయోగించిన విమానాలు. నెక్స్ట్ బిట్, ఆపరేషన్ సింధూర్లో ఏ క్షిపణులు ఉపయోగించారు? మొత్తం మూడు రకాలు ఉపయోగించారండి. కామికాజీ డ్రోన్స్, అలాగే స్కాల్ప్ క్షిపణి, అలాగే హమీర్ క్షిపణి.
నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ఆపరేషన్ సింధూర్లో భారత వైమానిక దళం ఎన్ని ఉగ్ర ధ్వంస ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది? ఆపరేషన్ సింధూర్లో మొత్తం తొమ్మిది ఉగ్ర స్థావరాలను అయితే భా భారత వైమానిక దళం ధ్వంసం చేసింది. తొమ్మిది గుర్తుపెట్టుకోండి. ఆపరేషన్ సింధూర్లో నాయకత్వం వహించిన వారు ఎవరు అంటే నెక్స్ట్ క్వశ్చన్ కాల కాలర్ సోఫియా ఖురేషి, అలాగే వ్యోమికా సింగ్, Vyomika Singh, collar Sophia Qureshi. Next bit, సింధూరము అంటే హిందూ సంస్కృతిలో దేనికి చిహ్నము అని చెప్పి ఇచ్చారు. సో ఇక్కడ వారికి సంబంధించి అయితే ధర్మ యుద్ధం ధర్మ యుద్ధము అండి, గుర్తుపెట్టుకోండి. ఆపరేషన్ సింధూర్కి సంబంధించి భారత్ పాకిస్తాన్పై జరిగిన దాడులలో మొత్తం ఎనభై మంది ఉగ్రవాదులు అయితే హతమైనట్లు చెప్తున్నారు. మొత్తం ఎంతమంది చనిపోయారు అంటే ఎనభై మంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఈ ఆపరేషన్ సింధూర్లో భారతదేశానికి సంబంధించి ఐదు మంది సైనికులు అయితే మరణించారు. మొత్తం ఎనభై మంది ఉగ్రవాదులు అయితే దాడి పాకిస్తాన్ ఉగ్రవాదులు అయితే చనిపోయారు. సో ఎవరైతే నా వీడియోని చూస్తున్నారో దాన్ని ఎవరికైనా యూస్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటిదాకా లైక్ చేస్తున్న వాళ్ళందరికీ, షేర్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి.